హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి. ఒక అతి ముఖ్యమైన వీడియో, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ బాధతో, ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే ఒక మిరాకిల్ని చేసి, ఒక అద్భుతాన్ని చేసేటటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లోనూ ఈ ప్రాబ్లం ఉంది. వారి భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, ఎవరైనా అవనివ్వండి, ఈ ప్రాబ్లంతో సతమతమైపోతున్నారు. ఈ ప్రాబ్లం నుంచి మీరు దూరం అవ్వాలి, వారిని బయట పడేయాలి, ఆ బాధ నుంచి మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకునే తీరాల్సిందే. అదేంటో తెలుసా? వ్యసనాలు, చెడు వ్యసనాలు ఎలాంటివైనా అవనివ్వండి. మందు, సిగరెట్టు, డ్రగ్స్, అమ్మాయిలు పిచ్చి, జూదం ఆడటం, బెట్టింగు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు, చెడు వ్యసనాలు అన్నవి మనం దేన్నైతే పిలుస్తామో వాటన్నింటి నుంచి కూడా బయటపడవేయగలుగుతుంది ఈ స్విచ్ వర్డ్ అన్నది. కేవలం ఇరవై ఎనిమిది సార్లు చదివితేనే. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా పెను భూతంలా పట్టి మనిషిని అల్లాడించేస్తుంది ఈ వ్యసనం అన్నది. ఏ ఇంట్లో చూసినా, ఎక్కడ చూసినా చిన్న పిల్లల దగ్గర నుంచి మందు, సిగరెట్, డ్రగ్స్ అన్నవి అలవాటు లేని వాళ్ళే లేరు. డ్రగ్స్ అంటే చిన్న చిన్న ఊర్లలో లేవేమో కానీ పెద్ద పెద్ద పట్టణాల్లో ఉన్న పిల్లలు చాలామంది అడిక్ట్ అవుతున్నారు. అలాంటి వారి కోసం నన్ను చాలామంది కూడా అడిగారు, అక్క మా వారు తాగుతున్నారక్క, దాని నుంచి బయటపడాలంటే ఏదైనా ఒక పరిహారం కానీ ఒక స్విచ్ వర్డ్ కానీ చెప్పరా అంటూ చాలామంది అడిగారండి నన్ను. అలాంటి వారందరి కోసం చెడు వ్యసనాలను దూరం చేసే ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అండి. మందు, డ్రగ్స్, సిగరెట్టు, జూదం, అమ్మాయిలు, బెట్టింగ్స్, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు ప్రతి ఒక్కదాన్ని దూరం చేస్తుంది. కేవలం ఇరవై ఎనిమిది సార్లు చెప్తే చాలు. మందు గ్లాసు వాళ్ళ చేతికి ఇస్తే ఆ మందు గ్లాసును చూడగానే వాంతి చేసుకుంటారు. అలాంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి స్విచ్ వర్డ్. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎవరికైతే ఈ వీడియో అవసరం అని మీకు అనిపిస్తుందో, మీ మనసుకు అనిపిస్తుందో, ఎందుకంటే మీరు చూసే ఉంటారు, మీ చుట్టూ కానీ, మీ ఇంట్లో కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ ఇళ్లల్లో కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలామంది సతమతమైపోతూ, ఇంట్లో వాళ్ళు నలిగిపోతూ, ఏడుస్తూ కన్నీళ్లతో గడిపేస్తున్నారు.
అలాంటి వాళ్ళు ఈ వీడియో చూడగానే ఎవ్వరు మీకు గుర్తొస్తారో టక్కున అలాంటి వాళ్లకు ఈ వీడియో షేర్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మూరు తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కూడా ఫోన్ ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. చెడు వ్యసనాలు, ఎంతమంది ఈ చెడు వ్యసనాలతో జీవితాన్ని పాడు చేసుకుంటున్నారండి. చదువును పాడు చేసుకుంటున్నారు, కెరియర్ని పాడు చేసుకుంటున్నారు, లైఫ్ని ఎంత పాడు చేసుకుంటున్నారు, పర్సనల్ లైఫ్ని అసలు అనుభవిస్తున్నారా? ప్రశాంతంగా తృప్తిగా భార్య బిడ్డలతో తల్లిదండ్రులతో గడుపుతున్నారా సమయాన్ని? పగలంతా ఏదో కాస్త కూస్త పని చేసుకున్నామా, కాసింత సంపాదించుకున్నామా, దాన్ని తీసుకెళ్లి సాయంత్రం తాగేసి హాయిగా మత్తులో తూలుతూ ఇంటికొచ్చి పడుకున్నామా? తెల్లారిందా, లేచానా, పనికి వెళ్ళానా, మళ్ళీ పని చేశానా, సాయంత్రం తాగానా, వచ్చి తూలుతూ వచ్చి పడుకున్నానా? మరి ఇంట్లో పెళ్ళాన్ని ఎప్పుడు మాట్లాడుతున్నారు? ఆమె అచ్చట ముచ్చట ఎప్పుడు చూస్తున్నారు? ప్రేమగా రెండు మాటలు ఎప్పుడు మాట్లాడుతున్నారు? బిడ్డల ఆలనా పాలన ఎప్పుడు చూస్తున్నారు? వాళ్ళ మంచి చెడు ఎప్పుడు ఆలోచిస్తున్నారు? సరే, మీరు ఎలాగో చెడిపోయారు, బిడ్డలు ఎలాంటి దారిలో వెళ్తున్నారు, ఎలాంటి స్నేహితులతో ఉన్నారు, ఎలా చదువుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది? ఇంటి పెద్దగా ఆ బాధ్యత మీది కదా. మీరే మత్తులో తూలుతూ జోగుతూ వచ్చి పడుకుంటే బిడ్డల్ని ఎవరు పట్టించుకుంటారు? వారు మీలా మిమ్మల్ని చూసి అదే దారిలో వారు కూడా అడుగులు వెయ్యరా? ఇంట్లో వయసు అయిపోయిన తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళని ప్రేమగా మాట్లాడేది ఎప్పుడు? ఇలా చాలామంది అండి. అంటే ఇంట్లో వాళ్ళు కూడా మా వారు తాగుతున్నారు, మా వారు చెడిపోయారు, ఎంత చెప్పినా కూడా మానటం లేదు అని ఆలోచిస్తుంటారు. ఇక పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిపోతే మా నాన్న తాగుతున్నాడు అని బాధపడతారు. ఇక అక్కా చెల్లెళ్ళు అయినా బాధపడతారు, తల్లిదండ్రులైనా బాధపడతారు, లే అట్లీస్ట్ ఫ్రెండ్స్ కూడా వీడు తాగకపోతే ఎంత మంచి మనిషో, ఈ దుర్గుణం ఒకటి మానేస్తే బాగుండు అని అనుకుంటారే కానీ మాన్పించే ప్రయత్నం చెయ్యరు. అంటే వాళ్ళు కూడా మాటలతో వినే స్టేజ్ దాటిపోయి ఉంటారు. ఎవరైనా తాగకురా అంటే ఇక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. ఆ క్షణం ఇంక ఉండరు వాళ్ళు. తాగకు అన్న వాళ్ళంతా శత్రువులుగా మారిపోతారు వాళ్లకు.
మానాలనే ఉద్దేశం అస్సలు ఉండదు. ఇంకొంతమంది మానాలి అని ఎంతో ప్రయత్నిస్తుంటారు. కానీ సాయంత్రం దాకా నేను తాగకూడదు, ఈరోజు వెళ్ళకూడదు, సిగరెట్ కాల్చకూడదు, డ్రగ్స్ తీసుకోకూడదు, లేదా బెట్టింగ్స్ ఇలా ఏవి చేయకూడదని ఆగుతారు. కానీ ఈవినింగ్ అయ్యే సమయానికి ఏదో ఒక రకంగా మనసు అన్నది అదుపు తప్పుతుంది. ఇక వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసి ఇంటికి వస్తూ ఉంటారు. ఇలా ఎంతమంది చిన్న పిల్లలు కూడా పెద్ద పెద్ద స్కూల్స్లో ఎంతమంది డ్రగ్స్ తీసుకోవట్లేదు, ఎంతమంది సిగరెట్స్, ఎంతమంది గంజాయి తాగటం లేదు, ఎంతమంది ఆల్కహాల్కి అలవాటు పడలేదు, బెట్టింగ్స్ అని ప్రతి ఒక్క దాంతోనూ లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. పది మంది ఫ్రెండ్స్ ఉంటే అందులో ఒక్క ఫ్రెండ్ ఇలాంటి వాడు ఉన్నా కూడా ఇలాంటి వాటి రుచి మరిపి అందరినీ చెడగొట్టేసి పిల్లలంతా అలా తయారైపోతున్నారు. ఇంకా కొంతమంది చదువు కోసం ఫారిన్ లేదా అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలు అక్కడ మా పిల్లలు చెడిపోకూడదు, చెడుదారులు పట్టకూడదు, వారు వెళ్ళిన పని చూసుకుని రావాలి, ఎడ్యుకేషన్ కోసం వెళ్ళారా, జాబ్ కోసం వెళ్ళారా, అది మాత్రమే చేసుకుని తిరిగి రావాలి, ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు అవ్వకూడదు అని ఎవరైతే అనుకుంటారో. ఎందుకంటే పిల్లలు అక్కడకు వెళ్తారు, చదువుతారు, ఉద్యోగాలు చేస్తారు, బాగా సంపాదిస్తారు, వాటితో పాటు చెడు వ్యసనాలు కూడా నేర్చుకుంటారు. అలా ఉండకూడదు అంటే మీరు ఇక్కడ ఉండే కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పచ్చండి. మీరు కనుక ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నారు అంటే ఈ స్విచ్ వర్డ్ అనేది శ్రీరామ రక్షలాగా మీ బిడ్డలకు అక్కడ కాపలాగాస్తుంది. వాళ్ళు అస్సలు చెడు ఆలోచన అన్నది మనసులోకి రాదు. ఒక మందు తాగాలనో, సిగరెట్ తాగాలనో, డ్రగ్స్ తీసుకోవాలనో, లేదా వేరే అమ్మాయిల వైపు అట్రాక్షన్ ఇట్లా ఏమీ ఉండవు. ఇప్పుడు ఇంట్లో లేడీస్ కూడా చాలామంది బయటకు వెళ్తే భర్తలు మా భర్త వారిని చూస్తారు, వీరిని మాట్లాడతారు, ఇట్లా కొంతమంది అనుకుంటారు. వాళ్ళు కూడా మీ భర్త లేదా మీ పర్సన్ అంటే ప్రేమించిన వ్యక్తి కావచ్చు, లేదా మీ కొడుకులు కావచ్చు, మీ అన్న తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు ఎవరైనా అవ్వచ్చు, చెడు దారులు పడుతున్నారు అన్న మీకు అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ చదువుకున్నారు అంటే అటువైపు వాళ్ళ మనసు వెళ్ళనే వెళ్ళదు. ఎందుకంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి స్విచ్ వర్డ్ ఇది. ఇది మనం భగవంతుడికి అప్పగిస్తున్నాం. ఈ వ్యక్తిని భగవంతుడా నీకు అప్పగిస్తున్నాను, తనని ఈరోజు ఈ పని ఈ చెడు వ్యసనానికి దగ్గరికి వెళ్లకుండా చెయ్యి, దాన్ని పూర్తిగా మానేసేట్టు చేసి నాకు తిరిగి ఇవ్వు అంటూ భగవంతుడి దగ్గరికి మనం ఈ వ్యక్తిని అప్పగిస్తున్నాం. చాలా చాలా అద్భుతమైన పవర్ఫుల్ అయినటువంటి స్విచ్ వర్డ్ అండి. కొంతమంది అయితే డబ్బు ఖర్చు పెట్టలేక కొంతమంది మాన్పించలేకుండా ఉంటారు ఇంట్లో చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకి బానిసలైతే. కానీ కొంతమంది డబ్బు ఉన్నా కూడా ఈ పర్సన్ అన్న వ్యక్తి రాడు, నేను రాను అంటాడు. అసలు ఆ వ్యక్తి కదిలి రాడు. ఒకవేళ ఏదైనా కౌన్సిలింగ్ ఇప్పించాలన్నో ఏదైనా చేసి మాన్పించాలంటే కూడా అసలు ఈ వ్యక్తి రాడు, నేను ఎందుకు రావాలి, నేను రాను అని మొండకేస్తాడు.
ఇంకొంతమంది డబ్బు లేక ఎక్కడికి వెళ్ళి వాళ్ళకి ఈ అలవాట్లు మానిపించుకోవాలో తెలియక అల్లాడిపోతూ ఏడుస్తూ ఉండిపోతారు చాలామంది. అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు మూడో కంటికి తెలియకుండా చేసేటటువంటి ఒక పరిహారం అండి ఇది. ఒక స్విచ్ వర్డ్. ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికంటా పడాల్సిన అవసరం లేదు. ఆఖరికి మీరు ఈ చెడు వ్యసనాలకు బానిసలైన ఆ వ్యక్తికి కూడా తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఏవైనా ప్రయోగాలు చేస్తే నాకేదో చేసావంటూ వాళ్ళ గొడవకు కూడా వస్తారు కొంతమంది. అలా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మూడో కంటికి తెలియకుండా మీరు గనక ఈ స్విచ్ వర్డ్ని ఇరవై ఎనిమిది సార్లు చెప్పి వాళ్లకు ఇది చేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళు మానేస్తారు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కూడా జరుగుతుంది. దీనికి మీరు ఏం చెయ్యాలి అంటే ఇక్కడ నేను ఒక స్విచ్ వర్డ్ ఇస్తాను. దానికి ముందుగా మీరు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, లేదా ఒక బాటిల్ వాటర్ తీసుకోండి. ఆ నీళ్ళని చేతిలో పట్టుకొని ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోండి. నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఇస్తాను. కొంతమంది ఇంగ్లీష్ చదవలేని వాళ్ళు తెలుగులో చెప్పుకోండి. Concede hold divine, concede hold divine అంటే ఇక్కడ వాళ్లను ఆ పని చెయ్యటానికి వెళ్లకుండా మీరు హోల్డ్ చేస్తున్నారు. హోల్డ్ చేయమని భగవంతుడిని కోరుకుంటున్నారు. ఇలా మీరు ఇరవై ఎనిమిది సార్లు నుంచి మీకు సమయం ఉంది అనుకుంటే నూట ఎనిమిది సార్లు ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోవచ్చు. లేదా ఇది మాకు కష్టంగా ఉంది అంటే ఇంకొకటి సింపుల్ అయినటువంటి స్విచ్ వర్డ్, అది ఏంటంటే కోరల్, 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 కోరల్. ఇలా ఇరవై ఎనిమిది సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఈ స్విచ్ వర్డ్ కోరల్ అనే స్విచ్ వర్డ్ ఏంటంటే వారికి ధర్మాన్ని నేర్పుతుంది, ధర్మాన్ని గుర్తు చేస్తుంది. వాళ్లకు అనిపిస్తుంది, నేను చేస్తున్నది తప్పు కదా, ఈ పని నేను చేయకూడదు కదా, దీనివల్ల నా పిల్లలు కూడా నా దారులు నా అలవాట్లు నేర్చుకుంటారు కదా, ఇది నేను చేస్తున్నది తప్పు కాదు, నా ఇంట్లో వాళ్లను బాధ పెడుతున్నాను అన్న ఆలోచన అన్న ధర్మాన్ని వాళ్ళల్లో రేకెత్తిస్తుంది ఈ కోరల్ అనే స్విచ్ వర్డ్. ఇంకా మూడవ స్విచ్ వర్డ్ కూడా ఒకటి ఉంది. ఇవి రెండింటినీ కలిపితే అదొక స్విచ్ వర్డ్. ఇంకా ఇది చదివారు అనుకోండి అస్సలు మిరాకిల్స్ జరిగిపోతాయి, ఇంకా అద్భుతాలకే అద్భుతం అన్నమాట. అదేంటంటే concede hold divine coral, concede hold divine coral. మీరు దీన్ని కనుక ఈ వాటర్ బాటిల్లో వాటర్ గ్లాసు చేతిలో పట్టుకొని ఇరవై ఎనిమిది సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు మీరు చెప్పుకొని ఈ నీళ్లను ఏం చేస్తారు అంటే వారి చేత తాగించండి. ఏముంది, మంచినీరే కదా, తాగించండి. లేదు మీరు వంట వండే వంటల్లో దేంట్లోనూ ఒక దాంట్లో కలిపి ఇవ్వవచ్చు. మరి ఈ నీళ్ళను పొరపాటున ఎవరైనా తాగితే ఇంట్లో కుటుంబ సభ్యులు అంటే ఏమీ అవ్వదు, అందరూ కూడా తాగొచ్చు. ఇది మీరు ఎవరి పేరు చెప్పి ఇది చేస్తున్నారో వాళ్ళు అలవాట్లను మారతారు. ఇంట్లో వాళ్ళు తాగితే ఇంట్లో వాళ్ళకు కూడా ఇలాంటి చెడు వ్యసనాలకి అట్రాక్ట్ అయ్యే లక్షణాలు ఏవైనా ఉంటే వాళ్ళు కూడా అటువైపు వెళ్లకుండా ఉంటారు. ఇక మీరు దీన్ని ఇరవై ఎనిమిది సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు చేసుకోండి. మీకు గుర్తు వచ్చినప్పుడు, మీరు ఖాళీ ఉన్నప్పుడంతా ఈ పదాన్ని చెప్పుకోండి, భగవంతుడికి చెప్పుకోండి, యూనివర్స్ చెప్పుకోండి, ఈరోజు తను వెళ్లకుండా ఉండాలి అంటే మీరు ఇక్కడ ఈ గ్లాస్ చేతిలో పట్టుకొని కూడా విజువలైజేషన్ చేసుకోవాలి. మీరు ఇరవై ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు అనే కంటే ఒక three minutes five minutes alarm పెట్టుకొని ఈ పదాన్ని శ్రద్ధగా చెప్పుకోండి, విజువలైజేషన్ చేసుకోండి, ఏకాగ్రతతో చేసుకోండి. అంటే ఈరోజు తను వెళ్ళలేదు, ఎవరో పిలిచినా కూడా తను వెళ్లకుండా లేదు, నేను ఇంటికి వెళ్ళాలని ఇంటికి వచ్చేశారు, ఈరోజు ఇంట్లో ఫ్యామిలీతో ఎంతో సంతోషంగా ఉన్నాము, రోజు ఇలానే వస్తారు ఆయన అంటూ మీరు విజువలైజేషన్ చేసుకోండి. అంటే మీ ఇంటెన్షన్ని అటువైపు ఆ వ్యక్తికి పాస్ చేస్తున్నారు. మీరు ఎప్పుడైతే మీ ఇంటెన్షన్ని పాస్ చేస్తారో అది ఈ రోజు కాకపోయినా రేపైనా వారికి చేరుతుంది. అలాగే మీరు ఇది ఎంతకాలం చెయ్యాలి అంటే వాళ్ళు ఎన్నో ఏళ్లుగా దీనికి బానిసలై ఉంటారు కాబట్టి మీకు దాదాపు వన్ మంత్ నుంచి టూ మంత్స్ దాకా టైం పడుతుంది. వాళ్ళు అన్ని ఏళ్లుగా అలవాటు చేసుకుని ఆ అలవాటులో ఇట్లా కొనసాగుతూ వస్తున్న వాళ్ళు ఒక్క రోజులోనే ఆపేయలేరు కదా. మీరు ఓపికతో చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మారతారు. మీరు ఏళ్ల కొద్దీ ఏడుస్తూ బాధపడుతూ డబ్బు నష్టం పడుతూ మానసిక ప్రశాంతతను పోగొట్టుకుంటూ అన్ని విధాలుగా నష్టపోతూ బ్రతకటం కంటే ఒక రెండు నెలలు ఓపికగా ఓర్పుగా మీరు చేసుకోలేరా? మీ వ్యక్తి కోసం, మీ వ్యక్తి ఆరోగ్యం కోసం, మీ కుటుంబం కోసం, మీ ఫ్యామిలీ కోసం తప్పకుండా చేసుకోవచ్చు. ఇక కొంతమంది ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటారు, నేను తెలుగులో ఇస్తాను, వాళ్ళు తెలుగులోనే చదువుకోండి. ఇంకా విదేశాల్లో ఉన్న వాళ్ళు, అవుట్ ఆఫ్ స్టేట్స్కి పిల్లల్ని పంపిన వాళ్ళు, లేదా భార్యాభర్తలు కూడా ఈ మధ్య వెళ్తున్నారు. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మా వారు ఎక్కడైనా అట్రాక్ట్ అవుతారా, లేదా చెడు వ్యసనాలకు బానిసలు అవుతారా, ఇట్లా అనిపిస్తుంది పిల్లలు. కానీ అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, వాళ్లను ఇక్కడి నుంచి పంపించిన రోజు నుంచి కూడా ఈ కన్సీల్డ్ హోల్డ్ డివైన్ కోరల్ అని నాన్ స్టాప్గా మీకు ఎప్పుడు గుర్తు వస్తుందో అప్పుడు చెప్పుకుంటూనే ఉండండి. మీరు విజువలైజేషన్ చేసుకోండి, మా పిల్లలు ఈరోజు ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు పని వాళ్ళు చేసుకుని నేరుగా రూమ్కి వెళ్ళిపోయారు, చాలా పద్ధతిగా ఉంటున్నారు అని మీరు విజువలైజేషన్ చేసుకోండి. ఇలా మీరు కంటిన్యూగా ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేసుకుంటూ ఉండండి. మీ పిల్లలు కనుక చెడు దారులకు వెళ్తే అప్పుడు అడగండి. ఇంకా మేము ఎప్పుడు చేసుకోవాలి అంటే మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు. మీరు చేస్తున్నది డౌట్ కూడా రాదు, అనుమానం కూడా రాదు. ఒక గ్లాస్ చేతిలో పట్టుకొని టీవీ చూస్తూనో లేదా కిచెన్లో నిలబడుకునో అలా కూడా ఈ పదాన్ని మీరు చెప్పుకోవచ్చు. ఇట్లా చెప్పుకొని మీరు వాళ్ళ వారి చేత ఆ నీళ్ళని తాగించండి, లేదా ఏదో ఒక రూపంలో వారు తాగేటట్టు ఇవ్వండి.
చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎవరూ కూడా తప్పకుండా ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు ప్రయత్నించి చూడండి. మన ఛానల్లో చాలామంది స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ పరిహారాలు చేసే రిజల్ట్ వచ్చాయని చాలామంది చెప్తున్నారండి. నాకు వీడియోలో అటాచ్ చేద్దామంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఆగుతున్నాను. ఖచ్చితంగా రేపటి నుంచి ఒక్కొక్కటైతే అన్నీ కూడా అటాచ్ చేస్తూ వస్తాను. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.